హలో అందరికీ. ఏంటి నెయ్యి పోస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, సున్నుండలు తయారు చేస్తున్నాను. నేనైతే ఈరోజు మినుములు వేగిచ్చేసి సున్నుండలు చేయాలనుకున్నాను అనమాట. మార్నింగ్ కుకింగ్లోనే పౌడర్ వేసేసాను, ఇంకా నాకు టైము ఓవర్ అవుతుందని చెప్పి అంతటితో ఆపేసాను అనమాట. ఇప్పుడు నా దగ్గర వెన్న ఉంది. ఆ వెన్నని కరిగించేసి, మన ఇంట్లో వెన్న కరిగించుకున్నామంటే మంచి సువాసన వస్తుంది అనమాట. నెయ్యి అనేది చాలా మంచిగా ఉంటుంది, టేస్టే మారిపోతుంది అనమాట. బయట నెయ్యికి మన ఇంట్లో నెయ్యికి చాలా తేడా ఉంటుంది. అందుకని వెన్న కరిగించేసేసి ఫ్రెష్గా మన నెయ్యితో మన ఇంట్లో మేము మినుములు కూడా కొంటామండి. 1 ఇయర్కి సరిపడా కొనుక్కుంటాము. దాన్ని మిషన్ వేయించి బేడలు చేసుకుంటాం. కానీ నేను సున్నుండలకైతే మినుములే వాడతాను. ఇలా కలిపేసాను, కానీ ఉండక రాలేదు. మనం స్టోర్ చేసి పెట్టుకోను అనమాట నెయ్యి. ఆ నెయ్యిని కరిగించి ఇంకాస్త నెయ్యి వేసుకున్నాను. ఉండ వస్తేనే బాగుంటుందండి, లేదంటే పౌడర్ పౌడర్ పెట్టుకుంటే డ్రై అయిపోతుంది. ఉండలంటే మనకి డ్రై అవ్వకుండా ఉంటాయన్నమాట. కొందరు ఏంటంటే ఇలా పౌడర్ని డబ్ బాక్స్లో పోసి పెట్టుకుంటారు. నేనైతే కొన్ని ఉండలు చేసి కొంత బాక్స్లో పోసి పెడతాను. మనకు అవసరమైనప్పుడు ఇంకొంచెం నెయ్యి కలుపుకొని ఆ బాక్స్లో కూడా ఉండలు చేసి పెడతాను అన్నమాట. చూసారా, మా ఇంట్లో మా వారు తప్పనించి అందరం తింటాం సున్నుండలని. మీలో ఎంతమందికి సున్నుండలు ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే బాగా ఇష్టం అన్నమాట. ఇలా ఏదైనా మనం ఇంట్లో తయారు చేసుకుంటే మంచిదండి. బయట ఫుడ్ మనము ఎక్కువ దగ్గరికి రానివ్వకూడదు, మంచిగా చేయట్లేదు, నీట్నెస్సే లేదన్నమాట. అందుకని ట్రై చేయండి ఇంట్లో చేసుకునే దానికి. నచ్చితే లైక్ చేయండి.